పుత్తూరు మున్సిపాలిటీ పరిధి గోవిందపాలెంలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన మినీ అవుట్లెట్ fish Andhra ఫ్రాంచైజీని సోమవారం ఎమ్మెల్యే rk roja ప్రారంభించారు.
ఓకే.
బెస్ట్ ఉడికైతే పర్లే.
ఓకేనా? Madam okay madam.
ఇది కూడా పెట్టారా? సూపర్ సూపర్, హ్యాపీ కదా, నేను చేసి పెట్టచ్చు మా పిల్లలకి. మళ్ళీ నేను అడుగుతాను, నేనేమి టచ్ చేయకూడదు. మళ్ళీ సోప్ కావాలా?
Tissue tissue.
బొమ్మడి అక్కడ బాగా.
అది ఒకటి 2, 3, 4, 5 ఫీట్లు.
సో fish ప్రోటీన్, fish బాగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. Live fish.
చేపలనే కాదు, మనుషులు కూడా పట్టి ఆట ఆడతాం.
అయ్యో, మీరు.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.